గ్రూప్ టూ గ్రూప్ త్రీల పోస్టులు పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా మాది మా డిమాండ్ కనుక నెరవేర్చకుంటే రేపటి నుంచి బిడ్డ, రేపటి నుంచి రేవంత్ రెడ్డి, రేపటి నుంచి బలమైన ఉద్యమాలు నిర్మిస్తాం. ఖచ్చితంగా ఆగస్టులో నీ పదవికి గండం ఉంటుంది. ఆగస్టు గండం అందరికీ ఉంది, నీ పదవికి కూడా గండం ఉంటుంది. నెక్స్ట్ ఢిల్లీ పోతాం. నువ్వేమంటున్నావు? వ్యవసాయం చేసుకోమంటావా? నిరుద్యోగుల్ని వ్యవసాయం చేసుకోమంటావా? ఇది ఎంత ఎంతవరకు న్యాయం? నిన్ను బస్సు యాత్రలు ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ రెండు బస్సు యాత్రలు చేసి నిన్ను అధికారంలో తీసుకొస్తే నువ్వు మమ్మల్ని వ్యవసాయం చేసుకోమంటావా? చదువు రాదు. ఈ సన్యాసులు తలమాసిన వాళ్ళు ఎవరు? సన్యాసులు ఎవరు? తలమాసిన వాళ్ళు. సోమాజీ కూడా ప్రెస్ క్లబ్కి వచ్చి రెండు వేల మూడు వేల పోస్టులు పెంచుతానని ఆ రోజు చెప్పింది ఎవరు? ఆ రోజు రెండు వేల ఇరవై మూడు జూన్ పదో తారీఖు ఆ రోజు కేసీఆర్ గవర్నమెంట్ మీద వాయిదా వేయమని మీ ఉద్యమం చేస్తే ట్విట్టర్లో నువ్వేం పెట్టినావు? ఆ రోజు గ్రూప్ టూ వాయిదా వేయాలని నువ్వు పెట్టలేదా? వాయిదా ఇందులో కోచింగ్ ఇన్స్టిట్యూషన్లు అవి ఇవి ఉన్నాయని అంటుండు. కోచింగ్ ఇన్స్టిట్యూషన్లు ఆడి నడుస్తున్నాయి, వాళ్ళకి పిల్లలు లేక ఈగలు కొట్టుకుంటారు, వాళ్ళు రూమ్ రెంట్లు కట్టుకోలేక చచ్చిపోతారు. అదే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో ఇప్పుడు కోవిడ్ వచ్చిన తర్వాత అన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లు మూతపడ్డాయి, ఆన్లైన్ ఆన్లైన్ ఇన్స్టిట్యూషన్స్ తయారైనాయి.
అంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మొన్న ఏమన్నారు, మొన్న ఇవాళ కావచ్చు, మొన్న కొడంగల్లో కావచ్చు, చదువుకోనేటువంటి వాళ్ళు, ఎగ్జామ్ రానటువంటి వాళ్ళు మాత్రమే ఈ పోస్ట్ పోన్ చేయాలని అడుగుతా ఉన్నారు. దాంతోపాటు ఈ ఈ ఏవైతే ఇన్స్టిట్యూట్లు ఉంటాయో ఇన్స్టిట్యూట్ల కోసం మాత్రమే, దందా కోసం మాత్రమే పోస్ట్ పోన్ చేయాలని మాట్లాడు మాట్లాడుతున్నారు.
అదే నేను చెప్తున్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, నేను చెప్తున్నా అన్న, కోచింగ్ సెంటర్లు నడవట్లేదు, ఎవడు ఇన్స్టిట్యూట్లలో పోవట్లేదు. దసరా పండగ వచ్చినా దీపాలు వచ్చినా పది రూపాయలకు ఐదు రూపాయలకు యాభై రూపాయలకు ఆన్లైన్ ఇన్స్టిట్యూషన్లల్లా కోర్సులు పెడతారు. అసలు ఎవడు పోవట్లే. మరి ఇదే ప్రైవేట్ ప్రైవేట్ ఇదే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అంటుడుగా నువ్వే మరి ప్రైవేట్ అన్న, నువ్వు పోయి మెడికోవర్ నువ్వే పోయి మెడికోవర్ ప్రైవేటు హాస్పిటల్ ఎట్లా ఓపెన్ చేస్తావు?
అన్న అన్న
అదే బసవతారకం హాస్పిటల్కి నువ్వెందుకు పోతావు? ప్రైవేటు హాస్పిటళ్ళు, ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూల్స్ అన్ని బంద్ చేస్తావు. మరి నువ్వు బంద్ చేస్తావా? ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లు నడవట్లేదు. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లకి ఎవడు పోవట్లే, ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటారు. అది కూడా ఐదు రూపాయలు పది రూపాయలకి కొన్ని పండగలప్పుడైతే ఫ్రీగా తీసుకుంటారు, ఫ్రీగా తీసుకుంటారు.
అన్న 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 ఇప్పుడు మనోడు అంటున్నాడు కదా, రేవంత్ సార్ అంటున్నాడు కదా, నిరుద్యోగులు నిరుద్యోగ అసలు నిరు వీళ్ళు ఏం చదువుకోవాలి అంటారు. అన్న నాది బీటెక్ కంప్లీటెడ్, ఎంటెక్ కంప్లీటెడ్ అన్న, నాది B Tech completed, M Tech completed, P H D ఉన్న అన్న అన్న నాది బీటెక్ కంప్లీటెడ్, నాది ఎంటెక్ కంప్లీటెడ్, నేను పిహెచ్డి అన్నమలై యూనివర్సిటీ, నేను పిహెచ్డి క్యాండిడేట్ను. నేను నాకు బీటెక్లో సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ వచ్చింది, ఎంటెక్లో నైన్ పాయింట్ వన్ పర్సెంటేజ్ వచ్చింది. నేను పిహెచ్డి అన్న అన్న స్టూడెంట్, అన్నమలై స్టూడెంట్ను. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, నేను అన్నమలై స్టూడెంట్, పిహెచ్డి స్టూడెంట్ను. నేను ఎందుకోసం కొట్లాడతానా, నేను ఎందుకోసం వస్తానా, నేను దేనికోసము? గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచండి, ఎందుకోసము ఉండే ఎందు ఎందుకోసమని మీరు ఏమని?